నా పేరు శ్రీరామ్ శర్మ. ప్రముఖ తెలుగు హీరో జూనియర్ ఎన్టీఆర్ గౌరవ ఢిల్లీ హైకోర్టులో writ పిటిషన్ ఫైల్ చేశారు. తనపై అక్రమంగా సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడుతున్నారు, ఇన్సల్ట్ చేసేటట్టు ఉన్నారు, దీన్ని నిరోధించాలేటట్టు ఆదేశాలు ఇవ్వాలి అని ఢిల్లీ హైకోర్టులో writ పిటిషన్ ఫైల్ చేశారు, నందమూరి తారక రామారావు వర్సెస్ అశోక్ కుమార్ అండ్ అదర్స్ కేసులో. ఇది ఢిల్లీ high court single judge justice Manmeet Pritam Singh Arora గారి దగ్గరికి వచ్చింది. ఆర్గ్యుమెంట్ అన్నీ విన్న తర్వాత ఈ కామర్స్ ప్లాట్ఫామ్లోని, సోషల్ మీడియాలోని తనపై వచ్చిన పోస్టులను ఢిల్లీ హైకోర్టులో ఫైల్ చేశాడు తెలుగు హీరో జూనియర్ ఎన్టీఆర్. ఇట్లా తనపై పోస్టులు పెట్టడం తన హక్కులను భంగం వాటిల్లే విధంగా ఉన్నాయని సోషల్ మీడియాలోను ఈ కామర్స్ ప్లాట్ఫామ్లోనూ, అందుకని వీటిని నిరోధించేటట్టు ఆదేశాలు ఇవ్వాలని ఢిల్లీ హైకోర్టులో writ పిటిషన్ ఫైల్ చేశాడు. Under Information Technology Intermediary Guidelines and Digital Mediation Ethics Code Rules 2021 ఆదేశాలు ఇవ్వాలని ఎన్టీఆర్ తరఫున ఆర్గ్యుమెంట్స్ వినిపించారు. తదుపరి విచారణ కోసం డిసెంబర్ 22కు వాయిదా వేయడం జరిగింది గౌరవ ఢిల్లీ హైకోర్టు.